దెబ్బలు తిన్నది మేము, కేసు పెట్టించుకుంది మేము, స్టేషన్ చుట్టూ తిరిగింది మేము.
వాళ్ళు స్టేషన్ కాడ కూడా ఎప్పుడు కానీ పోరు సార్.
కొట్టిన వాళ్ళు బాగున్నారు సార్? పోయినారా?
ఫోన్లోనే డీల్ వాళ్ళది ఎప్పుడు కానీ.
ఫైవ్ మినిట్స్ అట్లా పోవడము అట్లా రావడం. మేము
మీరు ఏటికి పోవద్దండి, ఇంకా ఉండే చేతి చెట్టు కూడా కోసుకొని నాకు ఇచ్చేయండి. అడిగి తిండే సంతలో నూరు రూపాయలు కూర చేసుకొని తినంట, మనకొద్దు అని నేను నాకు భయపడిపోయినా. నేను నా ముందనే ఇట్లా కత్తి ఎలా తీసినాడంటే నా బిడ్డ నా మీద ఎగురు దుంకి పరిగెత్తినాడు, వాడు ప్రాణం కాపాడుకున్నాడంటే అట్లా మీరే ఆలోచించుకోండి. వచ్చినారు మా మీద, దయచేసి అందరూ వచ్చినారు, అందరూ పలకరిస్తున్నారు. మా ఇంట్లో పెద్ద తలకాయ తెలుపులేదు కదా,
వచ్చిన మీకు జరిగిన నష్టాన్ని అయితే ఎవరు తీర్చలేరమ్మా. ధైర్యంగా ఉండండి, నేను చేయగలిగేది నేను చేస్తాను.
మా మీద దయలేదు, మీరు ఇంత దూరం వచ్చినారు నేను చెప్పను. మా మీద
నేను ఉంటానమ్మా, నేను అండగా ఉంటాను, నేను చేయగలిగేది నేను చేస్తాను, మీరు ధైర్యంగా ఉండండి.
ఎట్లా ధైర్యంగా ఉంది స్వామి?
ఇప్పుడు కూడా సార్ ఊర్లో అందరూ వాళ్ళు నాలుగింట్లు తప్పించి ఊరు మొత్తం మా మామ మాటల్లోనే నడిచేవాళ్ళు.
వాళ్ళు నేను చెప్పినాను చూడు, ఊరు మొత్తం ఈ
ఊరు మొత్తం
ఈ రోజు కూడా ఆ
పొద్దు
నడిచేవాళ్ళు. ఈ రోజు కూడా ఆ నాలుగింట్లే
నాలుగింళ్ళు లేరు.
ఆ నాలుగింట్లో లేరు, పరారైపోయినారు.
సపరేట్, మిగతా అంతా ఒకటే.
మా ఊర్లో ఆ నాలుగింట్లు లేకపోతే ఊరు ప్రశాంతంగా ఉంటుంది సార్.
ఊరంతా ఒకటే.
ఇప్పుడు ఆ నాలుగింట్లు ఇప్పుడు ఆ నాలుగింట్లో కూడా ఎవరు లేరు సార్ వేరే.
సమస్యల్లా వచ్చిండేది ఇక్కడే. ఇప్పుడు ప్రతి ఊర్లో కూడా ఇద్దరు ముగ్గురు పరంబోకలను తయారు చేసి ఇద్దరు ముగ్గురు
ఎందుకంటే వీడు నల్లగని చేతిలో పట్టుకున్నాడు
వాళ్ళని ఊరిపైకి వదిలేయడం.
పరంబోకలను తయారు చేసి ఊరి మీద వదిలేయడం.
కదా.
ఇది ఈ ఊర్లోనే కాదు, అన్ని ఊర్లలో ఈ నియోజకవర్గానికి
అవును,
అవును సార్.
పట్టిన దరిద్రమే అది.
ప్రతి ఒక్కరికి ఇది గుణపాఠం కాదు సార్.
పది సంవత్సరాలకు ముందు వరకు ప్రశాంతంగా ఉన్న పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఇద్దరు ముగ్గురు
ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఊర్లో ఉండకూడదు. రేపు నాడు మళ్ళీ వాళ్ళ ఊర్లోకి వచ్చి మాట్లాడకూడదు.
ఈ ఊర్లో వీళ్ళింట్లో నలుగురిని చేతుల్లో పట్టుకున్నారే, ఈ ఈ నలుగురు ఎట్లా ఇడిపోవాలి వీళ్ళ చేతుల్లో అంటే అనేది చాలా బాధ.
పరంబోకలను తయారు చేయడము, ఇలాంటి కార్యక్రమాలు చేయడము.
అది ఈ పొద్దు ఇంత ఊర్లో కూడా అరవై ఇండ్లు ఉన్నాయి, పూసి చూసుకొని రావు.
ఎదిగేది తక్కువ.
ఆ నాలుగింట్లు తప్పితే యా ఇల్లన్నా ప్రశాంతంగా ఉండారేమో. ఆ నాలుగింట్లు ఖరారు అయిపోయినారు, వాళ్ళు కొంపలు బేగాలు వేసుకొని వెళ్ళిపోయినారు.
బేగాలు వేసినారు. ఇప్పుడు ఏం లేవు వాళ్ళ ఇంట్లో బేగాలు వేసుకుని వెళ్ళిపోయినారు.
మిగతా ఇండ్లంతా చూడబోయి ఎట్లా మునిగిపోయినారు. ఈ తలకాయ భయమే మంచి తలకాయ అనేసి ఎంత బాధపడుతుందా.
ఎవరు కానీ పోయి అది చేసి కడుపు నిండా అన్నం తినలేదు సార్ ఎవరు కానీ.
మా ఇంట్లో కూడి తినలేదు, మా ఊర్లో మనశ్శాంతి లేదు, ఒక ఇంట్లో కూడా మనశ్శాంతి లేదు.
మా ఇంట్లో మేము
ఈరోజు వాళ్ళకేంది మాకు మాకు అవుతుంది.
ఎంతో భయపడుతున్నారు, ఎంతో వాడు ఉండేది అంత ఉన్నాడు.
అంతా భయపడుతున్నారు జనాలు.
ఇంత పొడు పొడుగులు ఎత్తుకొని వాడు పొలిమేరలు తరిమి తరిమి నరికినాడంటే ఈ ప్రభుత్వము ఈ ఈ గవర్నమెంట్ వాళ్ళే నేను చెప్పేది, ఎంత ధైర్యం ఇచ్చిండారో, ఎంత ఎవరు మనకి అంత ధైర్యం ఇచ్చిండేది, వాని వెనక ఎవరుండారో, వాని ముందు ఎవరుండారో అని మీరు ఆలోచించుకోవాలి కదా స్వామి.
వాడికి ఎంత భరోసా ఇచ్చింటే సార్ అంత పని చేస్తాను.
ఎందుకుగా నా బట్ట ఈ పని చేయండి, నాకు ఇదే బాధ. వాడుగా పానంతో ఉండకూడదు. మా మీద దయచేసి ఇంత దూరం వచ్చిండారు. నేను అడిగేది ఒకటే న్యాయము, నేను నేను కోరుకునేది ఒకటే, నా పసుపు కుంకుమ తీసే లోపల నా బట్ట ఉండకూడదు, పానంతో లేడనిపించాల నాకు, అంతే చాలు. నా మొగుడు మనిషి అంటే అదే కలగల్లా, ఇంకేంటి లేదు, నేనేంటి కోరుకోను.
ధైర్యంగా ఉండండి, అమ్మని జాగ్రత్తగా చూసుకోండి.
నమస్కారం సార్. హెల్ప్ చేయండి సార్. Thanks.
ఉమ్.
అప్పుడు వాడు మళ్ళీ ముందు పరిగెత్తేవాడు మళ్ళీ రిటర్న్ వచ్చి
నాన్నగారి మీద
కనపడింది.
అప్పుడెక్కడ ఉండేదా?
సార్ కొంచెం దూరంగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఈయనకి వేరే వాళ్ళు హెల్ప్ చేసి ఈడు వెళ్ళిపోయినాడు. తర్వాత మా నాన్న ఈ కనపడం కానీ మా నాన్న ఎత్తుకున్నాడు
ఉమ్,
నేను ఫోటో తీసుకున్నాడు.
ఉమ్,
అక్కడ ఫోటో తీసుకున్నప్పుడు గుండె మళ్ళీ వచ్చింది అయిపోయింది.
ఉమ్.
ఇంతే ఛాన్స్
ఓకే ఓకే. ఇంతకుముందు మీ ఇక్కడ ఉమ్,
నాకు
Twenty days back sir.
ఉమ్, ఉమ్, ఉమ్,
twenty days నా భార్య నా భార్య
ఉమ్,
మా అమ్మకి రెండు కాళ్ళు ఫ్రాక్చర్ సార్.
ఉమ్,
అది ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పుడు కేక్ కట్ చేసేటప్పుడు కేక్ కట్ చేసేటప్పుడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పుడు
ఉమ్. ఏమి మొన్న రిజల్ట్ వచ్చిన తర్వాత? ఉమ్,
అవును సార్.
ఈ ఊర్లో కేక్ ఏం కట్ చేయకూడదు అనేసి
అది చెప్పినాం ఫస్ట్ పుట్టింది
ఉమ్,
మా ఇక్కడే
సార్.
ఉమ్,
ఇక్కడ కేక్ కట్ చేస్తా అంటే కేక్ గుద్దుకొని పోయి పోయి మా అమ్మని గుద్దేశారు.
ఉమ్,
అప్పుడు రెండు కాళ్ళు ఫ్రాక్చర్.
ఉమ్,
జస్ట్ అది జరిగి ఎలక్షన్లో జరిగింది.
ఉమ్,
తర్వాత రీసెంట్గా సెవెన్ డేస్ బ్యాక్ ఇది జరిగింది.
నేను ఇంతకుముందు ఏజెంట్గా ఉన్నాను సార్.
ఉమ్, ఉమ్,
ఊరికి ఏజెంట్ ఉన్నాను. అప్పుడు తెలుసు నేను వేస్తాను
ఉమ్,
అంటే వాళ్ళు ప్రమోట్ చేయించారు సార్.
వాళ్ళు అక్కడ అదే ప్రమోషన్ ఆ వాళ్ళు ఏజెంట్గా ఉన్నారు.
అర్థమైంది. ఉమ్,
అప్పటి నుంచి
ఫస్ట్ ఉంది సార్ అది. ఫస్ట్
ఉమ్,
ఇది మళ్ళీ నాకు జరిగింది.
కొట్టింది ఫస్ట్ దాంట్లో సార్ అది దాంట్లో దాంట్లో
ఉమ్,
సార్
కొట్టింది సార్.
ఉమ్, ఉమ్.
అవును సార్, కొట్టింది.
ఎన్ని రోజులు ఉన్నారు హాస్పిటల్?
సార్ అంటే ఉండమన్నారు, బట్ ఇంకా కొంత వచ్చేసి మళ్ళీ డైలీ పోయి ట్రీట్మెంట్ చేసుకున్నాను.
డైలీ ట్రీట్మెంట్
ఉమ్,
అంటే ఒక్కడే ఉండేది సేఫ్టీ కాదనేసి ఒక నలుగురిని అట్లా పిలుచుకోవడం, చూపించుకోవడం, మళ్ళీ వచ్చి ఇంట్లో వాకింగ్ అంతా వేసుకోవడం, పడుకోవడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ నిద్ర రావడం లేదు సార్. అంతా ఇంట్లో అందరూ ఉన్నారు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు
ఉమ్. ఇష్యూ జరిగిన తర్వాత ఏమైనా బెదిరింపులు కానీ?
సార్. అక్కడే జరిగింది సార్, మాకు హాస్పిటల్ దగ్గరే జరిగింది సార్.
హాస్పిటల్ దగ్గరికి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఏ త్రీ అబ్బాయి త్రిలోకన్ ఇంకా కొంతమంది వచ్చి
అతను అక్కడికి
ఉమ్,
మీ కథ చూస్తాము.
వచ్చి బెదిరించినాడు.
ఉమ్, ఉమ్,
మేము ఏమో చేద్దాం అనుకుని వచ్చినాం మీకు, చూస్తాం మీరేం చేస్తారు మేము చూస్తాం అనేసి బెదిరించేసుకున్నాడు సార్.
ఉమ్.
ఆ రోజు కూడా జరిగింది
ఎంతమంది ఉన్నారు వీళ్ళు మొత్తం?
సార్. వీళ్ళు వచ్చి
మెయిన్ క్యాండిడేట్ వచ్చి ఆరు మంది ఉన్నారు.
పర్టికులర్గా బయట వచ్చి ఆరు మంది ఉన్నారు సార్.
ఉమ్,
వాళ్ళ వెనకాల
తర్వాత వెనకాల చాలా మంది ఉన్నారు.
ఉమ్,
లోకల్ నాయకులు కానీ ఫ్రెండ్స్ వెనకాల చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఎంతమందిని అరెస్ట్ చేశారు ఇప్పుడు?
వీరికి ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
ఉమ్. సో సంఘటన జరిగిన తర్వాత కూడా మిమ్మల్ని బెదిరిస్తున్నారు.
అవును సార్, అక్కడే మార్కెట్ దగ్గరే బెదిరించినారు సార్.
ఉమ్, ఉమ్,
మార్చే దగ్గరికి వచ్చినారు సార్. ఇక్కడ వచ్చి ఇక్కడికి వచ్చి చూసి మా వాళ్ళంతా తట్టుకోలేకపోయి ఏం ఇక్కడికి వచ్చినాము, మీకేమన్నా చేసినాం అంటే మీకేమో చేద్దామని వచ్చినాము, ఏమో ఇంకా చూస్తాము
ఉమ్, ఉమ్. తప్పించుకున్నారు.
అప్పటికప్పుడే జంప్ అయిపోయినారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇంకా నేను చూడలేదు వాళ్ళని.
ఉమ్,
చూడండి సార్, ఒక మనిషి చనిపోయి ఇంత బాధలో ఉండి హాస్పిటల్ దగ్గర వచ్చి కూడా మరీ బెదిరిస్తున్నారంటే ఇక్కడ సార్ మీకు.
పుంగనూరు మండలంలో హత్య గావించబడిన బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త రామకృష్ణ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి చేయడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే రావాలనుకున్నప్పటికీ కూడా బయట ఉండడం వల్ల రాలేకపోయాను. హత్య గావించబడ్డ రామకృష్ణ గారి ఆత్మకు సద్గతులు కలిగించాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన, హేమమైన చర్య. ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత చాలా బాధేసింది. సంఘటన జరిగిన తర్వాత ఒక భయానకమైన వాతావరణంలో ప్రాణ భయంతో బిక్కుబిక్కుమంటూ గడిపే పరిస్థితి ఈరోజు ఆ కుటుంబ సభ్యులను చూస్తుంటే చాలా బాధగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో జరిగిన అరాచకాలన్నీ ఒక ఎత్తైతే, పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అరాచకాలు, రౌడీ రాజకీయాలు, హత్య రాజకీయాలు ఒక ఎత్తు. కొన్ని వందల మంది కుటుంబాలను వదిలి అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డే కార్యక్రమము, తప్పుడు కేసులు, వేధింపులు, అరాచకాలు, రౌడీయిజము, దౌర్జన్యాలు ఇవన్నీ అయిన తర్వాత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రమంతా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా పుంగనూరు నియోజకవర్గము, తంబళ్ళపల్లి నియోజకవర్గము ఈ ప్రాంతంలో మాత్రము ఇప్పటికీ పెద్దిరెడ్డి కుటుంబం చేతుల్లోనే అధికారం ఉంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటన. ఈ సంఘటన ద్వారా పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రజలకు, పోలీసులకు, ప్రత్యర్థులకు ఒక సవాలు విసిరాడు. అధికారం ఎవరైనా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, పుంగనూరు కావచ్చు, తంబళ్ళ పల్లె కావచ్చు, చిత్తూరు జిల్లాలో ఈ హత్యా రాజకీయాలు, ఈ అరాచకాలు కొనసాగుతాయని చెప్పి ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఎన్నికల తర్వాత తన పర్యటనను అడ్డుకున్నారనే కారణంతో దాన్ని మనసులో పెట్టుకొని ఏదో ఒక రకంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను కావచ్చు, ప్రత్యర్థులను కావచ్చు భయపట్టించాలనే కారణంతో ఈరోజు బీసీ నాయకుడు రామకృష్ణ గారి హత్య జరిగింది తప్ప ఇది వ్యక్తిగతమైన కారణాలతో లేదా స్థానిక రాజకీయాలతో సంబంధం లేని అంశం. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో రామచంద్రారెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని చేసిన అరాచకాల గురించి, దోపిడీ గురించి, హత్య రాజకీయాల గురించి అనేక రకాల ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, సాక్ష్యాధారాలతో సహా అనేక రకాలుగా బయటకు వచ్చినప్పటికీ కూడా అవినీతి గురించి కావచ్చు, రాజకీయ అతను చేసిన అరాచకాల గురించి కావచ్చు, కూటమి ప్రభుత్వము ఏమాత్రం పెద్దిరెడ్డి పైన కానీ అతని కుటుంబ సభ్యుల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూటమి ప్రభుత్వానికి చీకటి ఒప్పందం ఉంది కాబట్టే ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి హత్యా రాజకీయాలకు పూనుకునే సాహసం చేశారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబం చేసిన దోపిడీ గురించి, ముఖ్యంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్ లో వేల ఎకరాల దోపిడీ, అటవీ భూముల దోపిడీ, అరాచకాలు.